అది కట్ చేస్తే ఏమవుతుందంటే మీకు చెస్ట్ దగ్గర మిస్టేక్ వచ్చేస్తుంది, జాకెట్ సెట్ కాదు. ఇప్పుడు పైనుంచి ఒక 6 ఇంచుల దగ్గర ఉన్న ఈ లూజింగ్ ఎంతైతే ఉంటుందో ఆ లూజింగ్ అనేది ఇక్కడ వరకే ఉంటుంది. ఇట్లా పైకి ఎత్తినప్పుడు టీ షర్ట్ కూడా మొత్తం పైకి వచ్చేస్తుంది. సో బ్లౌజెస్ కూడా అంతే, ఏదో తీసి తీనట్టు తీసిరు అనుకోండి, ఇట్లా చేయి పైకి ఎత్తితే కింద నుంచి పైకి వచ్చేస్తుంది. అంటే కొలత జాకెట్ పర్ఫెక్ట్గా ఉందనుకోండి, మీరు కుట్టింది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కొలత జాకెట్ ఏమైనా పర్ఫెక్ట్గా లేదనుకోండి, మీరు కుట్టే బ్లౌజ్ కూడా సేమ్ దానిలాగానే వస్తుంది. Hi friends, welcome to VEDHA TAILORS. ఈరోజు వీడియో వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా కట్ చేసుకోవాలి, తర్వాత హ్యాండ్స్ ఏంది మనకు నార్మల్గా మీడియం హ్యాండ్ అయితే ఎక్కువ మంది యూజ్ చేస్తారు. రెగ్యులర్గా వేసుకునే బ్లౌజెస్కి మీడియం హ్యాండ్ ఉంటుంది. ఒక్కొక్కసారి డిజైనర్ బ్లౌజెస్ స్టిచ్ చేస్తారు, అంటే ఫ్రంట్ పార్ట్ పోర్షన్ ఏదైనా డిజైన్ పెట్టినప్పుడు కానీ, లేదంటే వెనకాల డిజైన్స్ ఏదైనా బ్లౌజే డిజైన్గా కుట్టినా, లేదంటే గల్లకి ఏదైనా డిజైన్ పెట్టుకున్నా హ్యాండ్స్ వచ్చేసి ఏ విధంగా చేస్తారు, కొంచెం డిజైన్ హ్యాండ్స్ పెట్టుకోవడం, లేదు అంటే వెరీ షార్ట్ హ్యాండ్ పెడతారు కొంచెం, లేదు అంటే ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటారు. సో అట్లా హ్యాండ్ లెంత్ కిందకి పెంచినా లేదంటే హ్యాండ్ లెంత్ మరీ పైకి తీసుకున్నా హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి మళ్ళీ. సో అట్లా హ్యాండ్ లెంత్ పైకి కిందికి అడ్జస్ట్మెంట్ చేసినప్పుడు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు, ఓకేనా? అయితే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు వీడియోలో చూపించిన టిప్స్ ఏమైనా నచ్చినట్టయితే కనుక లాస్ట్లో వీడియోని మాత్రం లైక్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మనం మీడియం హ్యాండ్ అయితే చూద్దామండి. మీకు ఫస్ట్ మీడియం హ్యాండ్ చూపిస్తాను. మీడియం హ్యాండ్ తర్వాత ఎల్బో హ్యాండ్ పెట్టుకుంటే, అంటే మీడియం హ్యాండ్ లెంత్ పెంచితే ఎట్లా కట్ చేయాలి, లెంత్ తగ్గిస్తే ఎట్లా కట్ చేయాలి నేను తర్వాత చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ పైన ఉంటుంది క్లాత్. ఇలా ఫోల్డింగ్ పైన ఉన్న తర్వాత ఇక్కడ నుంచి నార్మల్గా హ్యాండ్ లెంత్ పెట్టుకుంటాం. అయితే హ్యాండ్ లెంత్ వచ్చేసి ఇప్పుడు మీడియం హ్యాండ్ అంటే దాదాపుగా ఏ విధంగా ఉంటుందంటే ఒక 5 ఇంచులు, 5 ఇంచులు, 6 ఇంచులు, 6.5 ఆ టైప్లో పెట్టుకుంటారు. ఏది మీడియం హ్యాండ్స్ వచ్చేసి. ఇప్పుడు మనం ఒక 6 ఇంచుల హ్యాండ్ లెంత్ తీసుకుందాం. అంటే ఒక 5 ఇంచులు తీసుకుంటాం, పైన కింద ఖర్చు కలుపుకొని 6 ఇంచులు అవుతుంది కదా. ఈ పైన దగ్గర నుంచి కరెక్ట్గా 6 ఇంచులు వచ్చేలా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటాం ఇలా. తర్వాత ఇది వచ్చేసి పైన హ్యాండ్ లెంత్ మార్కింగ్. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకుంటాం. అయితే హ్యాండ్ డౌన్ దగ్గరనే చాలా మంది పొరపాటు చేస్తారు. కొలత జాకెట్లో ఏముంటుందంటే ఒక్కోసారి హ్యాండ్ డౌన్ జస్ట్ స్లైడ్ ఉంటుంది, కొద్దిగా ఏదో తీసి తీయనట్టు ఒక 1-2 ఇంచులు ఆ టైప్లో కర్వ్ షేప్ తీసి ఉంటుంది. అంటే కొలత జాకెట్ ప్రకారంగా కట్ చేసేటప్పుడు ఆ ప్రకారంగా చేసుకోవాలి. అంటే కొలత జాకెట్ పర్ఫెక్ట్గా ఉందనుకోండి, మీరు కుట్టింది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కొలత జాకెట్ ఏమైనా పర్ఫెక్ట్గా లేదనుకోండి, మీరు కుట్టే బ్లౌజ్ కూడా సేమ్ దానిలాగానే వస్తుంది. సో కొలత జాకెట్ ప్రకారంగా కాకుండా మనం మెజర్మెంట్ ప్రకారంగా తీసుకునేటప్పుడు, అంటే బాడీ పార్ట్ కూడా మెజర్మెంట్ ప్రకారంగా తీసుకోవాలి. అప్పుడు బాడీ పార్ట్ ఒకలాగా హ్యాండ్స్ ఒకలాగా అట్లా తీస్తే రాదు మనకి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఖర్చు ఏంటంటే ఎక్కువ తక్కువ మిగిలిపోతుంది, హ్యాండ్స్ చివరి వరకు సరిగ్గా రావు. తర్వాత సైడ్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఇబ్బంది ఉంటుంది. సో మనం మెజర్మెంట్ ప్రకారంగా తీసుకునేటప్పుడు హ్యాండ్ డౌన్ ఏ విధంగా తీసుకుంటామంటే, ఇప్పుడు ఇది వచ్చేసి హ్యాండ్ లూజ్ వరకు కదా, అయితే ఈ హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్గా హ్యాండ్ నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి చిన్న సైజు వాళ్ళైతే ఈ హ్యాండ్ డౌన్ ఏ విధంగా తీసుకుంటామంటే కరెక్ట్గా ఈ చివరి నుంచి 3 ఇంచులు వచ్చేలాగా హ్యాండ్ డౌన్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. తర్వాత వచ్చేసి ఒకవేళ నడుము లూజు 30 కంటే ఎక్కువ ఉందనుకోండి, ఇట్లా 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏం చేస్తామంటే ఈ హ్యాండ్ డౌన్ వచ్చేసి మనకి ఈ విధంగా 3 ఇంచులు కాకుండా పైనుంచి 3.5 ఇంచులు వచ్చేలాగా తీసుకుంటాం. ఇట్లా ఒక హాఫ్ ఇంచు పెంచుతాం. సో ఇలా పెంచేసుకొని ఎక్కడైతే మార్కింగ్ వస్తుందో అక్కడ లైన్ డ్రా చేసుకొని మనం హ్యాండ్ కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మీరు ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ చాలా మంది కొలత జాకెట్లో ఏ విధంగా ఉంటుందంటే ఇదిగోండి ఇప్పుడు సపోజ్ ఏదో గిట్లా తీసేస్తారు ఆ జాకెట్లో, మీరు ఆ జాకెట్ హ్యాండ్స్ క్లాత్ పైన ఎగ్జాక్ట్ ఎట్లుంది అట్లా పెట్టేసుకొని చుట్టూ డ్రా చేసుకుంటారు కదా. అట్లా డ్రా చేసుకునేసరికి ఏమవుతుందంటే సరే బాడీ పార్ట్ అదంతా కూడా ఆ జాకెట్లోనే తీసుకుంటే మీకు ఆ జాకెట్ ఎట్లుందో అట్లనే ఫిట్టింగ్ వస్తుంది. బట్ ఇది ఈ 2 ఇంచులు 1.5 ఇంచు హ్యాండ్ డౌన్ అనేది తీయొద్దు ఎవరికైనా కూడా, చిన్న పిల్లలకి తీస్తాం అట్లా. వీళ్ళకి వచ్చేసి ఈ విధంగా కాకుండా మనకి 3 ఇంచులు 3.5 ఇంచులు మినిమం తీసుకోవాలి. ఎందుకంటే ఇలా తగ్గించి కానీ మరీ ఎక్కువ తీసుకోవడం కానీ చేసిరనుకోండి, కస్టమర్ హ్యాండ్ ఇట్లా పైకి ఎత్తినప్పుడు ఈ జాకెట్ ఏమవుతుందంటే కింద నుంచి పైకి పైకి లేసేస్తుంది మొత్తం. ఇప్పుడు టీ షర్ట్ ఉంది మాది, ఈ టీ షర్ట్కి ఏముంటుంది, ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ జస్ట్ ఒక 2 ఇంచెస్ తీస్తారు. అయితే ఇక్కడ చూడండి ఈ షేప్లో ఉంటుంది హ్యాండ్, ఇట్లా పైకి ఎత్తినప్పుడు టీ షర్ట్ కూడా మొత్తం పైకి వచ్చేస్తుంది. సో బ్లౌజెస్ కూడా అంతే, ఏదో తీసి తినట్టు తీసిరు అనుకోండి, ఇట్లా చేయి పైకి ఎత్తితే కింద నుంచి పైకి వచ్చేస్తుంది. సో హ్యాండ్ డౌన్ తీసుకునే విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి. మన కటింగ్ ప్రాసెస్లో చాలా ఈజీగా ఉంటుంది, 3 ఇంచులు 3.5 ఇంచుల వరకే తీసుకుంటాం. ఇలా నడుము లూజ్ ఎంత ఉంది దాన్ని బట్టి ఇప్పుడు ఏదైతే మార్కింగ్ వచ్చిందో ఈ మార్కింగ్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటాం. తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ కర్వ్ షేప్ ఎంత దూరం తీయాలి అనే దానికోసం మనకి 2-3 విధాలుగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చంక రౌండ్ కొలచాలి కస్టమర్ది, ఈ బాడీ పార్ట్ చంక రౌండ్ కొలిసి దాంట్లో సగాన్ని తీసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి ఒక 15 ఇంచులు ఉందనుకోండి, 15 ఇంచుల్లో సగం ఎంత అవుతుందో మనకు 7.5 ఇంచులు అవుతుంది. అయితే 7.5 ఇంచులను డైరెక్ట్ పెట్టొద్దు, మళ్ళీ బాడీ పైన చంక రౌండ్ తీసుకొని మనకి ఇక్కడ కట్ చేసేటప్పుడు చంక రౌండ్లో సగం ఏదైతే వస్తుందో దాంట్లో ఒక పావు ఇంచు తగ్గించాలి, ఎందుకంటే కర్వ్ షేప్లో సెట్ అయిపోతుంది మళ్ళీ. ఇప్పుడు 7.5 ఇంచులు అంటే 15 ఇంచుల చంక రౌండ్ ఉందనుకోండి, దాంట్లో సగం 7.5 అవుతుంది. ఈ కార్నర్ దగ్గర టేప్ పెట్టుకొని 7.5 ఎక్కడ వరకు వస్తుందో కింద లైన్ దగ్గర పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు వస్తుంది. ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు దీంట్లో ఏం చేస్తామంటే ఒక పావు ఇంచు తగ్గించాలి. ఇలా చంక రౌండ్ సగం ఏది ఉందో దానిలో మళ్ళీ పావించు తగ్గిస్తాం. మళ్ళీ ఇప్పుడు ఇక్కడి నుంచి ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టేసుకుంటాం, ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకుంటాం. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా తీసుకోండి, మీ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారంగా హ్యాండ్ లూజ్ పెట్టేసుకుంటాం. మళ్ళీ ఇక్కడ నుంచి ఖర్చు కోసం తీసుకుంటాం 2 ఇంచులు. ఇది వచ్చేసి కామన్, దీంట్లో చేంజెస్ చేయాల్సిన పనేం లేదు. ఇప్పుడు ఈ కర్వ్ షేప్ తీయడం కూడా చాలా మందికి కర్వ్ షేప్ తీయడం కూడా రాదు. మొత్తము కర్వ్ షేప్ తీసిన తర్వాత లాస్ట్ లో బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఏమవుతుంది అంటే భుజం దగ్గర ఇక్కడ ఉబ్బెత్తు వస్తుంది, చిన్న బుడగ మిగిలిపోతుంది హ్యాండ్ దగ్గర ఇట్లా.
అది మళ్ళీ మీరు హ్యాండ్ విప్పి కుట్టినా సెట్ కాదు, ఎందుకంటే హ్యాండ్ కటింగ్లోనే పోతుంది. ఆ కర్వ్ షేప్ ఎట్లా తీయాలి అంటే 2-3 విధాలుగా తీసుకోవచ్చు అండి. కానీ ఇక అన్ని చెప్పని ఇక్కడ మీకు సింపుల్గా ఈజీ మెథడ్ చెప్తాను. ఇప్పుడు నడుము లూజు 30 కంటే తక్కువ ఉందనుకోండి, స్టార్టింగ్ దగ్గర నుంచి 2 ఇంచులు వచ్చేలా ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకే స్కేల్ పెట్టేసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి లైట్గా ఇదిగోండి ఇలా కర్వ్ షేప్ ఇచ్చేసుకోండి. కార్నర్ షేప్ కర్వ్ షేప్ ఇచ్చేసేయాలి. తర్వాత ఈ కింద నుంచి ఒక 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక పావు ఇంచు లోపల తీసుకోవాలి. తర్వాత ఈ కర్వ్ షేప్ ఏదైతే ఉందో దీన్ని పావు ఇంచులు కలుపుకుంటూ ఇదిగోండి ఇలా ఇలా తీసేసుకోవాలి. అయితే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు ఇదెందుకు తీసుకోవాలి అని చెప్పి. అయితే మీరు గమనించండి, హ్యాండ్స్ వెనకాల పార్ట్ నుంచి చూసినప్పుడు చంక కింద బుడగలాగా మిగులుతుంది. అలా మిగిలొద్దు అంటే ఈ చిన్న పార్ట్ని కట్ చేయాలి ఒక పావు ఇంచు. అయితే మనకు హ్యాండ్ కర్వ్ స్కేల్ అని చెప్పి సపరేట్గా దొరుకుతుంది. అది కానీ తీసుకుంటారంటే ఇంకా మీకు ఈ తిప్పాల్సిన పని లేదు, దాంట్లో ఆటోమేటిక్గా అది ఎట్లా కర్వ్ షేప్ తీయాలనేది కూడా ఉంటుంది. మన ప్రీవియస్ వీడియోలో ఉంది చూడండి, హ్యాండ్ కర్వ్ స్కేల్ అని చెప్పేసి మీకు వీడియో చేసిన తమ్నేల్ పైన కూడా ఉంటుంది. ఆ స్కేల్ ఉంటే కనుక ఇంకా మీకు అట్లాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. మెజర్మెంట్ ప్రకారం ఇట్లా టేప్తో కొలిచినప్పుడు కింద ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఏది మనకు నడుము లూజ్ వచ్చేసి 30 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి. ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉందనుకోండి నడుము లూజు, అప్పుడు ఏం చేస్తామంటే స్టార్టింగ్ దగ్గర నుంచి 2 ఇంచులు కాకుండా 2.5 ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఈ 2.5 మార్కింగ్ దగ్గర నుంచి ఇదిగోండి ఇట్లా డ్రా చేసుకుంటాం. తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్ దగ్గర ఏదైతే ఉందో ఈ కర్వ్ షేప్ అనేది ఇట్లా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా. ఎందుకంటే ఎప్పుడైతే వీళ్ళ షోల్డరు బ్రాడ్గా ఉంటుందో, షోల్డర్ ఎప్పుడైతే వైడ్గా ఉంటుంటుందో అప్పుడు వాళ్ళ కర్వ్ షేప్ కూడా కొంచెం డౌన్ చేసుకుంటూ రావాలి. ఒకేసారి పైనుంచి డౌన్ చేయొద్దు, కొంచెం డిస్టెన్స్ ఇచ్చుకుంటూ డౌన్ చేయాలి, అప్పుడే కరెక్ట్ వస్తుంది. తర్వాత ఇదే కర్వ్ షేప్ కొంచెం కొంచెం మార్కింగ్ చేసుకుంటూ ఈ పావించి లోపల కలిపేసుకుంటాం. ఇది మాత్రం కామన్. ఈ పై వైపున కర్వ్ షేప్ ఎట్లా తీస్తున్నాం బట్టి చూసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఇదిగోండి ఇక్కడ నుంచి ఇట్లా తీసేస్తారు, ఇట్లా ఇట్లా తీసేసి ఏమవుతుందంటే ఇంత దూరం బుడగలాగా మిగిలిపోతుంది క్లాత్. అది ఏమవుతుంది, మీరు మళ్ళీ ఇప్పి కుట్టినా కూడా సెట్ కాదు. కటింగ్ చేసేటప్పుడే జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడు 30 కంటే తక్కువ 30 కంటే ఎక్కువ కూడా హ్యాండ్ డౌన్ ఎట్లా తీసుకోవాలి, తర్వాత హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకునే విధానం ఎట్లా అనేది చూసిరు కదా. ఇప్పుడు ఇది వచ్చేసి మీడియం హ్యాండ్. ఒకవేళ ఎల్బో హ్యాండ్ అనుకోండి, ఎల్బో హ్యాండ్స్కి ఏ విధంగా ఉంటాయి అంటే దాదాపు 9 ఇంచులు ఖచ్చితంగా ఉంటుంది. పైనుంచి 9 ఇంచులు మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి హ్యాండ్ లెంత్ మోచేతి వరకు తీసుకున్నప్పుడు. దీనికి ఒక 1 ఇంచ్ కలుపుకొని 10 ఇంచులు పెడతాం. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుంటాం. తర్వాత ఈ పై వైపున ఒక లైన్ డ్రా చేసుకుంటాం. ఇక్కడ కూడా అంతేనండి, ఎల్బో హ్యాండ్ తీసుకున్నప్పుడు మెజర్మెంట్ అయితే యాజ్ it is గా పెట్టేసుకుంటాం. హ్యాండ్ డౌన్ వచ్చేసి మనకు పై నుంచి నడుము లూజు 30 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి 3 ఇంచులు తీసుకుంటాం. నడుము లూజు 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి 3.5 ఇంచులు తీసేసుకుంటాం. ఏదైతే మార్కింగ్ వస్తుందో ఈ మార్కింగ్ దగ్గర స్ట్రేట్ గా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టేప్ పెట్టేసుకొని చంక రౌండ్ ప్రకారంగా తీసుకుంటాం. ఒకవేళ చంక రౌండ్ ప్రకారంగా కాదు, మీకు ఇక్కడ బాడీ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఇది చంక రౌండ్ వస్తుంది ఇట్లా.
ఇది వచ్చేసి నెక్ ఇట్లా వస్తుంది కదా బ్లౌజు బ్యాక్ పార్ట్. అయితే ఈ పై నుంచి కింది వరకు మెజర్మెంట్ ఖర్చుతో సహా ఇక్కడ వరకు ఖర్చు ఉంటుంది, ఖర్చుతో సహా మెజర్మెంట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆ మెజర్మెంట్ దాదాపు ఒక 8 ఇంచులు వచ్చింది అనుకోండి. ఈ పై నుంచి ఖర్చులు అన్ని కలుపుకొని 8 ఇంచులు వచ్చింది. దీంట్లో నుంచి 1 ఇంచు తగ్గించేసి 7 ఇంచులు వచ్చేలాగా మనం మార్కింగ్ చేసుకుంటాం. అయితే ఇప్పుడు ఇట్లా తీసుకునేటప్పుడు 7 ఇంచుల్లో పావించు తగ్గించడం ఏమి ఉండదు. టేపు చంక రౌండ్ని టేపుతోని కస్టమర్ దగ్గర కొలిచినప్పుడు ఉన్న దాంట్లో పావించు తగ్గిస్తాం. ఇలా బ్యాక్ పార్ట్ చంక రౌండ్ని యూజ్ చేసుకొని తీసినప్పుడు జస్ట్ 1 ఇంచు తగ్గిస్తే ఏదైతే వస్తుందో దీంట్లో మళ్ళీ ఏం తగ్గించాల్సిన పని లేదు. ఎంత వస్తే అంత, 7 ఇంచులు వచ్చింది కదా, 7 ఇంచులు 8 ఎంత వస్తే అంత ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకుంటా. ఇక్కడ నుంచి ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా అంతే, ఎక్కడ వరకు హ్యాండ్ లూజ్ వస్తుందో చూసుకొని ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకొని ఇది వచ్చేసి ఈ విధంగా ఖర్చు వస్తుంది. అయితే ఇక్కడ సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా స్ట్రైట్ గా సైడ్ జాయింట్ అనేది చేయొద్దు. ఏం చేస్తామంటే ఇది కొంచెం స్లైడ్ తీయాలి. మీకు స్కేల్తో డ్రా చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు నార్మల్గా పెట్టుకున్నప్పుడు ఈ విధంగా వస్తుంది కదా, మధ్యలో ఒక పావించ్ అంత తీసేసుకొని దీన్ని ఇలా కర్వ్ షేప్ ఇవ్వాలి, ఇలా ఇవ్వాలి. ఇప్పుడు ఇది ఏంటంటే బోర్డు పైన డ్రా చేస్తున్నాను కదా, చేతి కరెక్ట్ వస్తలేదు. ఇదిగోండి, ఈ మధ్య భాగంలో కొంచెం తగ్గించాలి. ఎందుకు అంటే మీడియం హ్యాండ్ తీసుకున్నప్పుడు ఏంది, ఇది హ్యాండ్కు పట్టినట్టుగా టైట్గా ఉంటుంది కదా కరెక్ట్గా. ఎల్బో హ్యాండ్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ మధ్యలో మెజర్మెంట్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు పైనుంచి ఒక 6 ఇంచుల దగ్గర ఉన్న ఈ లూజింగ్ ఎంతైతే ఉంటుందో ఆ లూజింగ్ అనేది ఇక్కడ వరకే ఉంటుంది. మనం ఈ స్ట్రేట్గా కుట్టు వేసేటప్పుడు ఇట్లా వచ్చేసరికి ఏమవుతుంది, ఇక్కడ లూజింగ్ అనేది ఇంత దూరం పెరిగిపోతుంది. ఆ ఏదైతే లూజు పెరిగిందో ఆ హ్యాండ్కు మధ్యలో ముడత వచ్చేస్తుంది, బుడగలాగా క్లాత్ మిగిలిపోతుంది. ఎల్బో హ్యాండ్ తీసుకున్నప్పుడు ఇట్లా కొంచెం స్లైడ్గా కర్వ్ షేప్ అనేది ఇచ్చుకొని సైడ్ జాయిన్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా అంతే సేమ్, నడుము లూజు 30 కంటే తక్కువ ఉన్న వాళ్ళకు వచ్చేసి ఇక్కడ 2 ఇంచులు వచ్చేలాగా తీసేసుకుంటాం. ఈ కర్వ్ షేప్ ఎక్కడ వరకు అయితే వచ్చిందో ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకుంటాం. తర్వాత ఇక్కడ 1 ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని కొంచెం కర్వ్ షేప్ ఇచ్చేసేయాలి అంతే. ఇక్కడ ఏదైతే కార్నర్ షేప్ ఉందో కార్నర్ షేప్ కొంచెం కర్వ్ షేప్ ఇచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఒక 1.5 ఇంచ్ దగ్గర పావించు మార్కింగ్ చేసుకొని దీన్ని కొంచెం కొంచెంగా దీని లోపల కలిపేస్తాం. ఇది బోర్డు పైన కాబట్టి ఇట్లా చెప్తున్నా, మీకు ఏంటంటే పాయింట్స్ తెలియాలి కాబట్టి. మీకు వీడియో మొత్తం ఎండ్ అయిన తర్వాత హ్యాండ్స్ని elbow hands, medium hands, short hands ఎట్లా కట్ చేసుకోవాలి అని చెప్పి ఒక వీడియో ఇస్తాను, దాంట్లో మీరు చూసుకోండి. ఎండ్ అయిన తర్వాత ఆ వీడియో ప్లే చేస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి చిన్న సైజు ఉన్న వాళ్ళకి ఈ విధంగా తీసుకుంటాం. సేమ్ దీంట్లోనే నడుము లూజు 30 కంటే ఎక్కువ ఉంది అంటే 2.5 ఇంచులు వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కర్వ్ షేప్ తీసి స్ట్రైట్ గా మార్కింగ్ చేసుకొని ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి స్లైడ్ గా ఇదిగోండి ఈ విధంగా కర్వ్ షేప్ అనేది ఇచ్చేస్తాం. ఓకేనా? చాలా మంది హ్యాండ్ కటింగ్ దగ్గర చాలా మిస్టేక్ చేస్తుండ్రండి. ఈ మెథడ్ ఎప్పుడైతే నేను చూపించనో ఆ తర్వాత ఈ మెథడ్ ఫాలో అయ్యి చాలా మంది ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అయిపోయినాయి. చాలా మంది ఫిదా కూడా అయిపోయారు ఈ హ్యాండ్ కటింగ్ కి. అయితే ఇక్కడ మనకు కర్వ్ షేప్ ఇచ్చేది చాలా జాగ్రత్త చూసుకోవాలి. కర్వ్ షేప్ ఒకేసారి ఇట్లా డౌన్ చేయొద్దు, ఇట్లా దూరం నుంచి పెట్టేసుకొని డౌన్ షేప్ ఇవ్వద్దు. కరెక్ట్గా ఎవరి మెజర్మెంట్ ఎంత ఉంటుంది షోల్డర్ దాన్ని బట్టి తీసుకుంటాం. సో అప్రాక్సిమేట్గా మనకు నడుము లూజు ప్రకారం ఈ విధంగా తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఏది ఎల్బో హ్యాండ్. అదే వెరీ షార్ట్ హ్యాండ్ అనుకోండి, వెరీ షార్ట్ హ్యాండ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను రబ్ చేస్తాను దీన్ని. వెరీ షార్ట్ హ్యాండ్ వరకు వచ్చేసరికి నార్మల్గా హ్యాండ్ లెంత్ ఎంత ఉంటుంది అంటే ఒక 4 ఇంచులు మాత్రమే హ్యాండ్ లెంత్ ఉంటుంది. ఇప్పుడు మనము 5 ఇంచుల హ్యాండ్ లెంత్ పెట్టినామనుకోండి, పైన కింద ఖర్చు కలుపుకొని 6 ఇంచులు అవుతుంది. అట్లా పైన కింద ఖర్చు కలుపుకొని 6 ఇంచులు వచ్చింది అంటే అది మీడియం హ్యాండ్ కిందనే పెట్టేసుకోవాలి, వెరీ షార్ట్ హ్యాండ్ కింద పెట్టొద్దు. ఎప్పుడైతే హ్యాండ్ లెంత్ ఖర్చుతో కలుపుకొని 5 ఇంచులు వచ్చింది అనుకోండి, అప్పుడు దాన్ని మనం వెరీ షార్ట్ హ్యాండ్ కింద తీసేసుకుంటాం. అయితే మనకు మరీ 1 inch 2 inches hand length అయితే పెట్టరు. ఇప్పుడు మనం 4 ఇంచుల హ్యాండ్ లెంత్ తీసుకుందాం, పైన కింద ఖర్చు కోసం కలుపుకొని 1 ఇంచు కలిపితే ఎంత అవుతుంది మనకు 5 ఇంచులు అవుతుంది. కరెక్ట్గా పైనుంచి 5 ఇంచులు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేసింది. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇది వచ్చేసి మనకు నార్మల్గా హ్యాండ్ లెంత్, ఇది వచ్చేసి హ్యాండ్ లూజు. ఇప్పుడు ఈ ఉన్న ఈ చిన్న పాటి దాంట్లో హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి? ఇందాక ఏం చెప్పినా నేను, నడుము లూజు 30 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి హ్యాండ్ డౌన్ వచ్చేసి ఎంత తీసుకుంటాం, 3 ఇంచులు తీసుకుంటాం. నడుము లూజు వచ్చేసి 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి హ్యాండ్ డౌన్ ఎంత తీసుకుంటాం, 3.5 ఇంచులు వచ్చేలాగా తీసుకుంటాం. మరి ఇప్పుడు వీళ్ళకు కూడా నడుము లూజు 30 కంటే తక్కువనో ఎక్కువనో ఏదో ఉండుంటది. దాని ప్రకారంగా మాత్రం అస్సలు తీయొద్దు. వెరీ షార్ట్ హ్యాండ్స్కి ఏం చేస్తామంటే ఇప్పుడు మనకు ఖర్చుతో కలుపుకొని 5 ఇంచులు వస్తే దాన్ని మనం వెరీ షార్ట్ హ్యాండ్ కింద తీసుకుంటాం. ఖర్చుతో కలుపుకొని 6 ఇంచులు వచ్చింది అంటే దాన్ని మనం మీడియం హ్యాండ్ కింద తీసుకుంటాం. ఖర్చుతో కలుపుకొని ఇంకా మీరు 9, 10, 11 ఇట్లా వచ్చింది అంటే ఎల్బో హ్యాండ్ కింద తీసుకుంటాం. అయితే ఇట్లా 6 ఇంచుల వరకు వచ్చింది అంటే ఇప్పుడు నేను ఏదైతే మెథడ్ చెప్పినో ఆ ప్రకారంగా చేసేసుకోవచ్చు. అయితే హ్యాండ్ డౌన్ వచ్చేసి మనకు ఖర్చుతో కలుపుకొని 5 ఇంచులు మాత్రమే వచ్చింది అంటే దీనిలో హ్యాండ్ డౌన్ ఏ విధంగా తీసుకుంటామంటే ఏదైతే మొత్తం మెజర్మెంట్ 5 ఇంచులు వచ్చిందో ఈ 5 ఇంచులో సగాన్ని పెట్టేసుకోవాలి. కరెక్ట్గా టేప్ని ఇలా ఫోల్డింగ్ చేయండి. ఎక్కడ వరకు టేప్ వచ్చిందో ఇక్కడ ఫోల్డింగ్ ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకుంటాం. ఒకవేళ హ్యాండ్ లెంత్ వచ్చేసి ఈ విధంగా కాకుండా 3 ఇంచులే ఉందనుకోండి, 3 ఇంచులు ఉన్నప్పుడు పైన కింద ఖర్చు కోసం కలుపుకుంటే ఎంత అవుతుంది, 4 ఇంచులు అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 4 ఇంచులు వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లెంత్, ఇది వచ్చేసి హ్యాండ్ లూజు. ఇప్పుడు కూడా దీంట్లో ఏం చేస్తామంటే మనకు 4 ఇంచులు ఏదైతే వస్తుందో ఈ 4 ఇంచులో సగం ఎంత, 2 ఇంచులు వస్తుంది. అంటే టోటల్గా ఈ మెజర్మెంట్ ఏదైతే వచ్చిందో దీనిలో కరెక్ట్గా మధ్యానికి తీసేసుకోవాలి. అది ఏది వెరీ షార్ట్ అని తీసుకున్నప్పుడు. ఇంకా మళ్ళీ 2 ఇంచులు హ్యాండ్ లెంత్ అయితే పెట్టారండి. 2 ఇంచుల హ్యాండ్ లెంత్ పెట్టే వాళ్ళకి అసలు హ్యాండ్ డౌన్ తీయాల్సిన పనే లేదు. ఇదిగోండి ఇప్పుడు 2 ఇంచులు అంటే ఈ టైప్లో వస్తుంది కదా, జస్ట్ వాళ్ళకి ఇట్లా స్లైడ్గా తీసేస్తే సరిపోతుంది అంతే. ఇంకా వాళ్ళకి ముడతలు అట్లాంటివి ఏముండవు. అసలు హ్యాండ్కి ఇక్కడ భాగం ఉంటే ముడతలు వస్తాయి, అట్లా ఎట్లాంటి క్లాత్ లేనప్పుడు అక్కడ ముడతలు వచ్చే ఛాన్స్ ఉండదు. సో ఇది వచ్చేసి చాలా తక్కువ, 2 ఇంచుల హ్యాండ్ లెంత్ ఎవరికి చిన్న పిల్లలకు పెడతారు. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి మీడియం 5 ఇంచులు వచ్చేసింది కదా, ఈ 5 ఇంచులో సగం 2.5 ఏదైతే వచ్చిందో ఈ 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ కర్వ్ షేప్ ఏ విధంగా తీసుకుంటాం, దీంట్లో ఖచ్చితంగా చేంజెస్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి వెరీ షార్ట్ హ్యాండ్ తీసుకున్నప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకునే విధానంలో చిన్న చేంజ్ ఉంటుంది. ఇప్పుడు అది ఏ విధంగా ఉంటుంది ఏందనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడు బాడీ పైన తీసుకున్నారనుకోండి, బాడీ ప్రకారంగా చంక రౌండ్ వచ్చేసి ఒక 15 ఇంచులు వచ్చింది. 15 ఇంచుల సగం ఎంత, 7.5 ఇంచులు అవుతుంది. సో 7.5 ఇంచులను మనం ఏం చేస్తాం, ఈ అంటే మళ్ళీ దాంట్లో ఒక పావించు తగ్గించుకోవాలని చెప్పినాను కదా. సో ఇప్పుడు ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఏం చేస్తామంటే 7.5లో ఒక పావు ఇంచు తగ్గించి 7.25 ఇంచులు పెట్టేసుకున్నాం, ఇక్కడ వరకు వస్తుంది. తర్వాత ఇక్కడ నుంచి ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాం. అదేది మీడియం హ్యాండ్ అయినా సరే ఎల్బో హ్యాండ్ అయినా సరే ఈ ప్రకారంగా తీసుకున్నాం. ఇప్పుడు ఇలా వెరీ షార్ట్ హ్యాండ్ తీసుకున్నప్పుడు ఈ డిస్టెన్స్ ఏదైతే ఉంటుందో ఈ డిస్టెన్స్ తగ్గిపోతుంది. ఇప్పుడు సపోజ్ ఇది మనకు మీడియం హ్యాండ్ అనుకోండి, లేదంటే ఎల్బో హ్యాండ్ అనుకోండి. ఇది ఇప్పుడు ఎల్బో హ్యాండ్కు హ్యాండ్ డౌన్ ఎంత తీసుకుంటున్నాం మనం? 3 ఇంచులు తీసుకుంటున్నాం. 3 ఇంచులు తీసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుంటాం. తర్వాత ఇప్పుడు ఈ పై నుంచి టేప్ పెట్టుకున్నప్పుడు ఇదిగోండి ఈ విధంగా పెట్టుకున్నప్పుడు 7.25 ఎట్లయితే వచ్చిందో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకున్నప్పుడు 7.25 ఇక్కడ వరకు వస్తుంది ఖర్చు కోసం ఇది. అయితే ఇప్పుడు ఈ పై నుంచి కింది వరకు ఉన్న ఈ డిస్టెన్స్ ఎంతైతే ఉంటుందో వెరీ షార్ట్ హ్యాండ్ వరకు వచ్చేసరికి పై నుంచి కింది వరకు ఉన్న డిస్టెన్స్ తగ్గిపోతుంది. సో ఇట్లా డిస్టెన్స్ తగ్గినప్పుడు ఏమవుతుంది, ఈ కర్వ్ షేప్ తీసుకున్న ఈ మెజర్మెంట్ కూడా తగ్గిపోతుంది. సో అట్లా అని చెప్పి మీకు ఫిట్టింగ్లో తేడా ఏం రాదు, కానీ మెజర్మెంట్ అనేది తగ్గినప్పుడు ఏమవుతుంది అంటే మీకు బ్లౌజు ఏదైతే చంక రౌండ్ ఉంటుందో ఈ చంక రౌండ్కి మీరు ఇక్కడ బ్లౌజ్ హ్యాండ్ అనేది అటాచ్ చేసేటప్పుడు బాడీ చంక రౌండ్ ఇక్కడ వరకు ఉందనుకోండి, బాడీ చంక రౌండ్ ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు ఇది దీంట్లో చేంజెస్ చేయకుండా డైరెక్ట్గా కట్ చేస్తే ఏమవుతుందంటే హ్యాండ్ జాయింట్ ఈ చివరి వరకు రాదు, ఇక్కడ వరకు వచ్చి ఆగిపోతుంది. బాడీ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ మిగిలిపోతుంది. సో సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఏంది మనకు సరే ఖర్చు తగ్గితే తగ్గిందిలే, సైడ్ జాయింట్లో మాకు సెట్ అయిపోయింది కానీ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే చివరి వరకు కరెక్ట్గా రావాలి, అప్పుడే మనకి 2 ఇంచుల ఖర్చు దగ్గర ప్లస్ సింబల్ పర్ఫెక్ట్గా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. దానికోసం ఏం చేస్తామంటే బాడీ పైన చంక రౌండ్ ఏదైతే తీసుకుంటామో ఆ చంక రౌండ్లో సగం ఏదైతే తీసుకుంటామో 7.5 ఇంచులు, దాంట్లో ఇందాకలా తీసినట్టుగా పావు ఇంచు తగ్గకుండా ఒక పావు ఇంచు పెంచాలి. 7.5 ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడ నుంచి మనం పావు ఇంచు, లేదు అంటే హాఫ్ ఇంచు పెంచినా పర్వాలేదు, ఒక హాఫ్ ఇంచ్ వరకు పెంచి మళ్ళీ ఇక్కడ నుంచి ఖర్చు కోసం 2 ఇంచులు ఇలా తీసుకుంటే మనకి ఇప్పుడు ఇక్కడ నుంచి కర్వ్ షేప్ తీసుకున్న విధానం ఇక్కడ వరకు వచ్చింది కదా. ఈ కంప్లీట్ మెజర్మెంట్ మొత్తం ఈ చివరి వరకు మెజర్మెంట్ ఎంత వస్తుంది? సపోజ్ ఇప్పుడు 7.5 2 9.5 వచ్చింది అనుకోండి సపోజ్గా ఈ కర్వ్ షేప్ మొత్తం కొలిస్తే. అయితే మనకి ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ తీసేటప్పుడు ఎక్కడైతే మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచుతామో అప్పుడు ఇదే 9.5 కరెక్ట్గా వస్తుంది. మరి ఒకవేళ ఒక పాయింట్ అట్లా తేడా వచ్చినా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ పీస్ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది అనుకోండి, హ్యాండ్ పీస్ని మనం కట్ చేసిన ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ బాడీ పార్ట్ ఎక్కువ మిగిలిపోయినప్పుడు ఈ బాడీ పార్ట్ని కట్ చేయొద్దు. చాలా మంది అట్లాంటి మిస్టేక్ చేస్తున్నారు, వాట్సాప్లో ఫొటోస్ పెడుతున్నారు. నేను చెప్తున్నాను మళ్ళీ అట్లా రావద్దండి, సరే ఇప్పటికైతే ఆ చిన్న పీస్ని కట్ చేయండి అని చెప్పి అట్లా కట్ చేయొద్దు ఎప్పుడు కూడా. అయితే ఇప్పుడు ఏదైతే మనకు హాఫ్ ఇంచ్ తీసినామో ఇప్పుడు ఈ కర్వ్ షేప్ ఏది, ఇదిగోండి ఇలా తీసుకొని ఇక్కడ వరకు రాకుండా ఈ కర్వ్ షేప్ ఏమవుతుంది, ఇదిగోండి ఈ విధంగా ఈ చివరికి వచ్చేస్తుంది. అప్పుడు ఈ మెజర్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ మెజర్మెంట్ కరెక్ట్గా ఇలా బాడీ పార్ట్ అటాచ్ చేసేటప్పుడు చివరి వరకు వచ్చేస్తుంది. ఇది ఒకటి గుర్తు పెట్టేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో హ్యాండ్ లూజ్ కూడా పెట్టేసుకుంటాం. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ తీసుకునేటప్పుడు వెరీ షార్ట్ హ్యాండ్ తీసుకుంటున్నాము అంటే ఈ హ్యాండ్ డౌన్ తీసుకునే దగ్గర ఖచ్చితంగా చేంజెస్ చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకునే దగ్గర కూడా చేంజెస్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఇందాక నేను చెప్పిన చూడండి, చిన్న సైజు ఉన్న వాళ్ళకి 2 ఇంచులు తీసుకోవాలి, పెద్ద సైజు ఉన్న వాళ్ళకి 2.5 ఇంచులు తీసుకొని కర్వ్ షేప్ తీసుకోవాలి అని చెప్పి దాంట్లో ఎట్లాంటి చేంజ్ ఉండదు. కాకపోతే ఇక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ కర్వ్ షేప్ తీసుకుంటున్నామో అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా పావు ఇంచు లూజు ఎక్కువ పెట్టుకోండి, వీలైతే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టినా పర్వాలేదు. మొత్తం కుట్టిన తర్వాత హ్యాండ్ లెంత్ కొద్దిగంత పావు ఇంచ్ అంత మిగిలితే ప్రాబ్లం ఏం లేదు, ఆ చిన్న పీస్ని కట్ చేయొచ్చు. హ్యాండ్ మిగిలిపోతే కట్ చేసిన ప్రాబ్లం ఏమి ఉండదు. బాడీ పార్ట్ మిగిలిపోతే మాత్రం ఖచ్చితంగా కట్ చేయొద్దు. ఎందుకంటే మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది బాడీ పైన కానీ లేదంటే మెజర్మెంట్ ప్రకారంగా కానీ కరెక్ట్గా తీసుకుంటాం. మనం కట్ కుట్టేటప్పుడు ఆ చెస్ట్ లూజ్ ఎక్కడైతే మీకు మిగిలిపోయిందో బాడీ పార్ట్ అది కట్ చేస్తే ఏమవుతుందంటే మీకు చెస్ట్ దగ్గర మిస్టేక్ వచ్చేస్తుంది, జాకెట్ సెట్ కాదు. అందుకని అయితే ఒకవేళ అట్లా వచ్చింది అనుకోండి, సరే ఒక హాఫ్ ఇంచ్ తగ్గితే సైడ్ జాయింట్ అట్లానే చేసేయండి అంతే. బట్ మీరు ఎక్కువ మిగిలిపోయింది కదా అని చెప్పి ఇక్కడ వరకు కట్ చేసి ఇక్కడ నుంచి 2 ఇంచులు ఇక్కడ వరకు వస్తుంది అని తీసిరంటే చంక భాగం బాగా టైట్గా పట్టేస్తుంది. ఓకేనా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏంటంటే మీకు ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఎల్బో హ్యాండ్స్ కట్ చేసినా వెరీ షార్ట్ హ్యాండ్ కట్ చేసినా ఎలాంటి చేంజెస్ చేసుకోవాలనేది మీకు తెలియాలి. మీడియం హ్యాండ్ అనుకోండి, మీడియం హ్యాండ్ వచ్చి ఏ విధంగా మనకు దాంట్లో పెద్ద డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. మీడియం హ్యాండ్ కట్ చేసే దానిలో ప్రాబ్లం ఏమి ఉండదు. ఎల్బో హ్యాండ్స్ తీసినప్పుడు కానీ వెరీ షార్ట్ హ్యాండ్ తీసినప్పుడు కానీ చిన్న చిన్న చేంజెస్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు దీంట్లో కూడా చాలా చేంజెస్ ఉంటాయి. బట్ ఏంటంటే డెప్త్గా చెప్పిన అనుకోండి మీకు అర్థం కూడా కాదు. అది body part, blouse back part, front part, చంక రౌండ్లు అవన్నీ కట్ చేసే ప్రాసెస్ని బట్టి ఈ హ్యాండ్ కర్వ్ షేప్లో చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. అదంతా కూడా చిన్న చిన్న టిప్స్ ఉంటాయి. మీకు ఒకవేళ అంత డెప్త్గా నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. దాంట్లో ఏంటంటే మీకు కంప్లీట్గా బ్లౌజెస్ సంబంధించి ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చిర్రు, వాళ్ళు ఏం చెప్తారంటే అసలు ఎక్కడ కుట్టించినా మాకు జాకెట్ సెట్ అవుతలేదు అని చెప్పి వచ్చిర్రు అనుకోండి, వాళ్ళకి వస్తే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ ఏమైనా చేసినా కూడా ఫిట్టింగ్ పర్ఫెక్ట్ వచ్చేలాగా మనం రెడీ చేయాలి. అలా రెడీ చేయాలి అంటే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ చేయాలి. ఒక్కొక్కళ్ళ బాడీ మెజర్మెంట్ ఒక్కొక్కలా ఉంటుంది. నడుము లూజు ఒక మెజర్మెంట్ ఉందనుకోండి, తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి అదే నడుము లూజ్ ఉన్న వాళ్ళకి అదే నడుము లూజ్ ఉన్న వేరే వేరే కస్టమర్స్కి చెస్ట్ లూజ్ ఒకేలా ఉండదు, వేరే వేరే ఉంటుంది. చంక రౌండ్ కూడా కొంచెం చేంజెస్ ఉంటాయి, వెనకాల డీపులు ఒకేలాగా అయ్యరు. అట్లా అన్ని చేంజెస్ చేస్తున్నప్పుడల్లా మనం ప్రతి ఒక్క దాంట్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా మనం ఆన్లైన్ క్లాసెస్లో క్లియర్గా నేర్పిస్తున్నాం. బ్లౌజెస్లో మీకు ఎట్లాంటి డౌట్స్ లేకుండా నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మన VEDHA TAILORS application link వస్తుంది, లింక్ ఓపెన్ చేసి మీరు దాని ప్రకారంగా చూసుకొని మీరు జాయిన్ అవ్వచ్చు. అక్కడ అన్ని కూడా చూసుకోవచ్చు, మీరు క్లాసెస్లో ఏమి నేర్పిస్తున్నాం ఏంటి అని క్లియర్గా తెలుసుకోండి. లేదు అంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, యాప్ గురించి మేము ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవాలనుకుంటున్నాము కొంచెం డీటెయిల్స్ చెప్పండి అని చెప్తే మా టీం మీకు వాయిస్ మెసేజ్ కానీ ఏదో విధంగా మీకు కనెక్ట్ అయ్యి మీకు క్లియర్ చేస్తారు డౌట్స్ అన్ని కూడా. ఓకేనా? అయితే ఇప్పుడు మనకు ఎల్బో హ్యాండ్ ఉన్నా, మీడియం హ్యాండ్ ఉన్నా, వెరీ షార్ట్ హ్యాండ్ ఉన్నా హ్యాండ్ డౌన్ తీసుకునే విధానం, హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకునే విధానంలో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి అనేది మీకు అర్థమైంది కదా. సో ఈ చిన్న వీడియోలో ఉన్న ఈ టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. టిప్స్ కనుక మీకు యూజ్ అవుతాయి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకుంటున్న ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి డౌట్స్ చాలా వరకు కామన్గా వస్తుంటాయి కాబట్టి వాళ్ళకు కూడా డౌట్స్ క్లియర్ అయిపోతాయి. అదేవిధంగా మన ఛానల్లో ఇట్లాంటి రెగ్యులర్గా వీడియోస్ పెడతా ఉంటానండి. చాలా మంది అన్న మీ వీడియోస్ నోటిఫికేషన్ రోజు రావట్లేదు, మీరు రోజు వీడియోస్ పెడతలేరా అంటున్నారు. ఒక రోజు తప్పించి ఒక రోజు అయినా సరే ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ వస్తాయండి. కామెంట్స్ని బేస్ చేసుకొని ప్రతి వీడియో చేస్తూ ఉంటాను. మీరు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ సింబల్ ఆల్లో ఉందా లేదా చూసుకోండి. అది ఆల్ సింబల్లో పెట్టుకుంటే నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది, మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.